హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manyam Muchatlu. Maoist party Telangana రాష్ట్ర కమిటీ నుంచి అయితే ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చింది. అదేంటంటే మావోయిస్ట్ పార్టీ నుంచి రాబోయే ఆరు నెలల కాలంలో కాల్పుల విరమణ అయితే ప్రకటిస్తున్నామని చెప్పేసి మావోయిస్ట్ పార్టీ అధికార తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి జగన్ ఒక లేఖనైతే విడుదల చేయడం జరిగింది. ఈ లేఖ నవంబరు మూడవ తారీఖున రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మూడవ తారీఖున విడుదల చేయడం అయితే జరిగింది. అయితే ఈ లేఖలో వాళ్ళు ప్రస్తావించినటువంటి అంశాలు మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. తెలంగాణ రాష్ట్ర కమిటీ అధికార ప్రతినిధి జగన్ విడుదల చేసిన లేఖలో గడిచిన మే నెలలో, గత మే ఏప్రిల్ మే నెలల్లో కొన్ని కొన్ని ప్రజా సంఘాలు, తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి ప్రజా సంఘాలు ఈ కాల్పుల విరమణ గురించి ఎన్కౌంటర్లని ఆపేయమని చెప్పేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందుకు సానుకూలంగా స్పందించిందని చెప్పేసి ఆ లేఖలో జగన్ విడుదల చేసినటువంటి లేఖలో అయితే పేర్కొన్నారు. అయితే ప్రస్తుతం ఆయన ఏం పేర్కొన్నారు అంటే, రాబోయే ఆరు నెలల కాలంలో ఈ గతంలో జరిగినట్లుగానే రాబోయే ఆరు నెలల కాలంలో కూడా కాల్పుల విరమణ అయితే మావోయిస్ట్ పార్టీ తరపు నుంచి అయితే ప్రకటిస్తున్నామని చెప్పేసి చెప్పారు. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గడిచిన ఆరు నెలల కాలంలో కూడా మావోయిస్ట్ పార్టీకి సానుకూలంగానే స్పందించిందని, ఎటువంటి ఎన్కౌంటర్లు తెలంగాణలో జరగకుండా మావోయిస్ట్ పార్టీకి సానుకూలంగానే స్పందించింది అని చెప్పేసి జగన్ అయితే లేఖలో పేర్కొన్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం అమిత్ షా అమిత్ షా మోడీ ఆధ్వర్యంలోని కేంద్ర ప్రభుత్వం ఫాసిస్టు విధానాలని అమలు చేస్తూ మావోయిస్ట్ పార్టీకి ప్రజలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నదని చెప్పేసి ఈ లేఖలో అయితే ఆరోపించడం జరిగింది. అయితే మావోయిస్ట్ పార్టీ గత కొంతకాలంగా గడ్డు పరిస్థితులనే ఎదుర్కొంటుందని చెప్పవచ్చు. ఎందుకు అంటే వరుస ఎన్కౌంటర్లు, అలాగే వరుస లొంగుబాట్లు. అయితే ఈ మధ్యకాలంలో లొంగుబాట్లు అనేవి ముమ్మరంగా జరుగుతున్నాయి. కేంద్ర కమిటీ సభ్యులు సైతం లొంగిపోతున్నారు. మల్లోజుల వేణుగోపాలరావు, కేంద్ర కమిటీ సభ్యుడైన మల్లోజుల వేణుగోపాలరావు, అలాగే తక్కెళ్లపాటి వాసుదేవరావు, అలాగే కేంద్ర కమిటీ సభ్యుడైనటువంటి తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి చంద్రన్న, పుల్లూరు ప్రసాదరావు అలియాస్ చంద్రన్న, వీళ్ళు కూడా లొంగిపోయారు. అయితే వీళ్ళందరూ లొంగిపోయిన తర్వాత వాళ్ళు ఆయుధాలను వీడండి, జనజీవన స్రవంతిలోకి రండి, ప్రజల మధ్యలోనే ఉండి పోరాటం చేద్దామని చెప్పేసి వాళ్ళైతే తక్కెళ్లపాటి వాసుదేవరావు అలాగే అలియాస్ ఆశన్న, అలాగే మల్లోజుల వేణుగోపాలరావు అలియాస్ సోను దాదా, వీళ్ళిద్దరు కూడా అజ్ఞాతంలో ఉన్నటువంటి మావోయిస్టులకి పిలుపునివ్వటం అయితే జరుగుతోంది. అయితే ఈ మావోయిస్ట్ పార్టీ మాత్రం, మావోయిస్ట్ పార్టీలో ఇంకా ఎవరైతే అజ్ఞాతంలో ఉండి పోరాటం చేస్తున్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో, నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ చంద్రన్నని, అలాగే ఆశన్నని, సోను దాదాని వ్యతిరేకిస్తూ పత్రికా ప్రకటనలు అయితే విడుదల చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి కాల్పుల విరమణ మేము ప్రకటిస్తున్నాం, ఆరు నెలల పాటు కాల్పుల విరమణ ప్రకటిస్తున్నాం అని చెప్పి లేఖ విడుదలవ్వడం చర్చనీయాంశం అయితే అవుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా Manyam Muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.